అమ్మా, బాగా బోర్ కొడుతోందమ్మా, ఏదైనా మంచి కథ చెప్తావా?
సరే అయితే మీ తాతగారు రాసిన కథల్లో ఒక్క మంచి కథ చెప్తాను, ఓకేనా?
ఓకే అమ్మా, చెప్పు.
ఈ కథ పేరు అసూయ. పూర్వం ఇంద్రావతి రాజ్యాన్ని దుష్టకేతు అనే రాజు పాలించేవారు. ఆయన అహంకారి, మహామూర్ఖుడు. తనకు తోచింది చేయడం తప్ప ఒకరు చెప్పింది వినేవారు కాదు. ఈ విషయమై మంత్రి సైతం ఏమీ చేయలేక బాధపడుతుండేవారు. ఇంద్రావతి పొరుగున ఉన్న రాజ్యాన్ని శుభనాగుడు అనే రాజు పరిపాలించేవారు. ఆయన ప్రజల సుఖ సంతోషాల గురించే ఎప్పుడూ ఆలోచించేవారు. నిరంతరం వారి అభివృద్ధి పథకాలు రచిస్తూ ప్రజల హృదయాలను చూరగొనేవారు. ఆ రాజ్య ప్రజలు శుభనాగుడిని దయార్థ హృదయుడు అనేవారు. భలే కీర్తిస్తూ ఉండేవారు. ఈ విషయం ఆ నోట ఈ నోట దుష్టకేతు చెవిన పడింది. దాంతో అసూయతో రగిలిపోయారు. శుభనాగుని ఎలాగైనా అప్రతిష్ట పాలు చేయాలని అనుకున్నారు. ఉదయాన్నే మంత్రిని పిలిచి తక్షణం వెయ్యి మంది ఉద్యోగులను నియమించండి అని ఆజ్ఞాపించాడు. ఆ మాట విన్న మంత్రి, దేనికి ప్రభు అన్నాడు. మారువేషాల్లో పొరుగు రాజ్యంలోకి వెళ్ళి ఆ రాజు గురించి చెడు ప్రచారం చేసి ఆ రాజ్య ప్రజలకు అతని మీద యావగింపు కలిగేటట్టు చేయాలి అన్నాడు దుష్టకేతు. ఇది సరైన పద్ధతి కాదు అని మంత్రి తెలిసినా ఏం చేయలేకపోయాడు. ఆగ మేఘాల మీద ఉద్యోగులను నియమించి వారికి తగిన శిక్షణ ఇచ్చి మారువేషాల్లో పొరుగు రాజ్యంలోకి పంపాడు. వాళ్ళు వెళ్ళి శుభనాగుడి గురించి లేనిపోనివి చెప్పసాగారు. కొద్ది రోజుల్లోనే వేగులు పసిగట్టి విషయాన్ని శుభనాగుడి చెవిలో వేశారు. ఆయన ఆజ్ఞ మేరకు రక్షక భటులు వెళ్ళి రాజ్యం అంతటా వెతికి దుష్ప్రచారం చేస్తున్న వారిని పట్టుకొచ్చి రాజు ముందు నిలబెట్టారు. వారితో మంత్రి వివేకుడు, రాజుని అకారణంగా నిందించడం దేశద్రోహం, దానికి మరణశిక్షే తగినది అన్నాడు. ఆ మాటలతో దుష్టకేతు నియమించుకున్న ఉద్యోగులు వణికిపోయారు. ప్రభు, రాచకొలువులో ఉద్యోగం అంటే చేరాం, ఇందులో ఇంత ప్రమాదం ఉందని ఊహించనే లేదు. మమ్మల్ని మన్నించండి, ఇలాంటి తప్పు ఇంకోసారి చేయం అంటూ శుభనాగుడి కాళ్ళ మీద పడ్డారు. ఒకరికి మంచి పేరు వచ్చిందని అసూయపడి ద్వేషం పెంచుకోకూడదు. ఎవరు మంచి పనులు చేసినా దానంతటదే మంచి పేరు వస్తుంది. మీ రాజు నా మీద చెడు ప్రచారానికి మిమ్మల్ని నియమించుకొని మీకు జీతభత్యాల కింద చాలా ఖర్చు చేశాడు. ఆ ధనంతో ఏదైనా మంచి పని చేసుండొచ్చు.
ఇలాంటి తప్పుడు పనులు మళ్ళీ చేస్తే మేము కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఇదే మా హెచ్చరికగా మీ రాజుకు చెప్పండి అంటూ వారిని పంపేశాడు శుభనాగుడు. వాళ్ళు వెళ్ళి జరిగిందంతా మహారాజు దుష్టకేతుకి చెప్పారు. అక్కడే ఉన్న మంత్రి, ప్రభు, గండం గడిచింది. ఆయన మంచి మనసుతో మనల్ని వదిలిపెట్టాడు. లేకపోతే మన మీద దాడి చేసి ఉండవచ్చు. అలాంటి బలవంతుడితో వైరం మనకు చాలా ప్రమాదం. ఇక మీదటనైనా మనం జాగ్రత్తగా ఉండాలి. వారితో కయ్యం మన రాజ్యానికి ప్రమాదం. అసూయ ద్వేషాలు అనర్థదాయకాలు అంటూ హితవు చెప్పాడు. మంత్రి మాటతో మారిన దుష్టకేతు రాజ్యాభివృద్ధికి కృషి చేసి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. కథ ఎలా ఉంది?
చాలా బాగుందమ్మా.
హాయ్, ఇప్పుడు మనం గంగిశెట్టి శివకుమార్ గారు రాసిన ఆదర్శ వైద్యుడు అనే కథ గురించి తెలుసుకుందాం.